కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
అమెరికా ఈ పదం వింటేనే ఈ మధ్య కాలంలో భయం వేస్తున్న పరిస్థితే ఉంటోంది. ఎందుకంటే అటు ట్రంప్ వచ్చిన తర్వాత అందరూ మన ఇండియన్స్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, జాబ్స్ రావట్లేదు, లేదంటే హెచ్ వన్ బికి సంబంధించిన వీసాల మీద ఆంక్షలు ఉన్నాయి. ఇట్లా రకరకాలుగా అమెరికాకు సంబంధించిన వార్తలు వస్తూ ఉంటాయి. అండ్ that ఒక రెండు మూడు నెలల నుంచి అయితే చాలా మంది మన దగ్గర నుంచి వెళ్ళినటువంటి పిల్లలు ఆర్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పిల్లలు చాలా మంది ఏదో ఒక రీజన్ లో చనిపోతున్న సందర్భాలు కూడా చాలానే కనిపిస్తున్నాయి. వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు కొన్ని ఉంటున్నాయి, లేదంటే యాక్సిడెంట్ లో చనిపోతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అట్లాగే అసలు ఏమీ తప్పు చేయకుండానే కాల్పుల్లో చనిపోతున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. గన్ కల్చర్ కి సంబంధించి అమెరికాలో చాలా కేసెస్ అయితే నమోదవుతున్నాయి. అండ్ ఇప్పుడు కూడా తాజాగా మన తెలంగాణకు సంబంధించిన అబ్బాయే ఇట్లనే కాల్పుల ఇన్సిడెంట్ లో చనిపోయిన పరిస్థితి. రంగారెడ్డి జిల్లాకు సంబంధించి కేశంపేట మండలానికి సంబంధించిన విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆయన పేరు వచ్చేసి ప్రవీణ్. యాక్చువల్లీ ఉన్నత చదువుల కోసం ఆయన అమెరికా వెళ్ళాడు. ఎంఎస్ చేస్తూ అక్కడే దగ్గరలో ఒక పార్ట్ టైం జాబ్ కూడా చేస్తున్న సందర్భం. ఈయన ఎగ్జాక్ట్లీ ఎక్కడ అంటే రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం రాఘవులు రమాదేవి దంపతులకు ఇద్దరు పిల్లలున్నారు, ఒక కొడుకు అండ్ ఒక కూతురు ఉన్నారు. ఇప్పుడు కొడుకు ఎవరైతే ప్రవీణ్ ఉన్నాడో అతను దుండగుల కాల్పుల్లో చనిపోయిన పరిస్థితి, ఇంకో కూతురు మాత్రమే ఉంది. సో ఈ ప్రవీణ్ వయసు వచ్చేసి కేవలం ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే. ఈ డాలర్ డ్రీమ్స్ అనుకోండి, లేదంటే అమెరికాకి వెళ్ళడమే ఒక డ్రీమ్ లాగా మారిపోయింది మన పిల్లలందరికీ. ఎందుకంటే ఒక్కసారి అమెరికా వెళ్తే సెట్ అయిపోతారు అన్న థాట్ తోనే ఇంకా కూడా చాలా మంది అమెరికా వైపు వెళ్ళారు. ఓకే, ట్రంప్ వచ్చిన తర్వాత కొంత తగ్గిందేమో, ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ బాగాలేదని కొంతమంది ఆగుతున్నారేమో. కానీ వెళ్ళే వాళ్ళ సంఖ్య ఆర్ అమెరికా వెళ్ళాలి అనే కల మాత్రం ఎక్కడంటే ఎక్కడ కూడా తగ్గిన సందర్భం అయితే మనకైతే కనిపించట్లేదు. కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడైతే వింటున్నామో, అంటే కాల్పులో చనిపోయిన వాళ్ళ సిచ్యువేషన్ కావచ్చు, యాక్సిడెంట్ లో చనిపోయిన సిచ్యువేషన్ కావచ్చు, లేదంటే జాబ్స్ లేనటువంటి పిల్లల సిచ్యువేషన్ కావచ్చు, ఇట్లా చాలా అంటే చాలానే ఇన్సిడెంట్స్ ఈ మధ్య కాలంలో నమోదవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో పేరెంట్స్ అయితే పానిక్ అవుతున్న సందర్భాలే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ ఈ యూనివర్సిటీలో ఒక యూనివర్సిటీలో ఆయన సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. విస్కాన్సిన్ మిల్వాంకీలో నివాసం ఉంటున్నాడు ఆయన. సో ఆ ఖర్చుల కోసం కావచ్చు ఆర్ వాళ్ళ ఫీజులకు సంబంధించి వాళ్ళ ఫీజుని కట్టుకోవాలన్నా లేకపోతే వాళ్ళ ఖర్చులను వెల్లదీయాలన్నా పార్ట్ టైం జాబ్ అనేది మస్ట్. మన ఇండియన్ పిల్లలకు అదొక అంటే ఏమంటారు, అక్కడ బతకాలన్నా లేకపోతే ఇవన్నీ ఫీజులు కానీ లేకపోతే వాళ్ళ ఖర్చులు కానీ తీరాలంటే మాత్రం ఖచ్చితంగా పార్ట్ టైం జాబ్ చేయాల్సిందే. సో అందులో భాగంగానే ఈ ప్రవీణ్ అనే అబ్బాయి కూడా పార్ట్ టైం జాబ్ చేస్తూ ఆ చదువుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఏం జరిగిందో ఏంటో తెలీదు. దగ్గరలో ఆయన ఇంటికి దగ్గరలోనే ఒక బీచ్ ఉంది. ఆ బీచ్ దగ్గరలోనే ఇప్పుడు కాల్పులు జరిగాయి. ఈ కాల్పులు జరిగి జరిపిన తర్వాత జరిగిన తర్వాత పోలీసులు తమ స్టైల్లో ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. కానీ పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో ఏం తేలుతుందో ఏమో ఆ దేవుడికి ఎరుంగాని ఇట్లా గన్ కల్చర్ అయితే ఈ మధ్య కాలంలో అమెరికాలో చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అసలు ఏ మిస్టేక్ చేయకుండానే మొన్న కూడా ఒక రెండు కేసెస్ లో మన పిల్లలే అంటే ఆ ఎక్కడ ఐదర్ పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్నప్పుడు లేదంటే సూపర్ మార్కెట్ లో పనిచేస్తున్నప్పుడు, ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నటువంటి దగ్గరలో ఒక బీచ్ ఉంది, ఆ బీచ్ లోనే కాల్పులు జరపడం, ఆ తర్వాత అక్కడికక్కడే చనిపోవడం అయితే జరిగింది. పోలీసులు పూర్తిగా ఈ ఘటన తర్వాత నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారట. సో అమెరికాకు వెళ్ళినటువంటి భారతీయ విద్యార్థులు ఇట్లా గన్ కల్చర్ కి బలైపోతున్న సందర్భాలు చాలానే మనం వింటూ ఉన్నాం. అక్కడికి వెళ్తే లైఫ్ స్టైల్ మారిపోవచ్చని చాలా మంది వెళ్తూ ఉంటారు. కోటి ఆశలతో డాలర్ డ్రీమ్స్ తో అక్కడికి వెళ్తే పాపం ఏం జరుగుతుందో, ఏ క్షణం ఏమవుతుందో అనే భయంతో బతుకుతున్న ఆ పేరెంట్స్ ఇక్కడ మనకు అయితే కనిపిస్తున్న సందర్భాలు చాలానే మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆ ఈ ఈ ప్రవీణ్ మృతితో ఇప్పుడు కేశంపేట మండలంకి సంబంధించిన వాసులందరూ కూడా ఆ విషాదంలో మునిగిపోయారు. అట్లాగే వాళ్ళ తల్లిదండ్రుల ఆ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇట్లా బిడ్డలు ఉన్నత చదువుల కోసం వాళ్ళ ఫ్యూచర్ ని సెట్ చేసుకోవడానికి వెళ్తే పాపం వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి వస్తారా అనే దాంట్లో ఈ మధ్య కాలంలో అమెరికాకు వెళ్ళినటువంటి వాళ్ళు ఆర్ విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఉంటుంది. మరి ఏమవుతుందో ఏంటో తెలియనటువంటి సిచ్యువేషన్సే ఉంటున్నాయి. కానీ ఇప్పుడు వాళ్ళు కోరుతుంది ఒకటే, ఆ ప్రవీణ్ కుటుంబ సభ్యులు ఆర్ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఒకటే కోరుతున్నారు, మా పిల్లగాన్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా మా దగ్గరికి ఆ పంపించండి, ఆ కడచూపు అయినా మేము చూసుకుంటాము అని వాళ్ళు రోధిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ అమెరికాలో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మరి తరచుగా ఎందుకు జరుగుతున్నాయో, మరి ఈ గన్ కల్చర్ ఎప్పుడు ఆగుతుందో, ఆ చాలా స్ట్రెస్ లో ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భాలు కూడా మన పిల్లలు చాలా సందర్భాల్లో మనం ఈ మధ్య కాలంలో వింటూ ఉన్నాం. ఇట్లా ఎందుకు జరుగుతుంది? మరి పేరెంట్స్ తరచుగా ఆ వాళ్ళ పిల్లలకి కొద్దిగా మీ ఫ్యూచరే ఫ్యూ మీ ఫ్యూచరే లేకంటే మీరు కష్టపడండి, చదవండి, ఇట్లాంటివి మాత్రమే చెప్పకుండా రియల్లీ మోటివేట్ చేయాల్సిన సందర్భం కూడా వచ్చింది అనిపిస్తోంది. దయచేసి మీ సేఫ్టీ కూడా చూసుకోండి. అట్లాగే మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో గమనించుకోండి. ఎవరైనా బెదిరిస్తే దయచేసి కోప్పడకుండా అక్కడి నుంచి గమ్మున వచ్చేయండి. ఇట్లాంటివే చెప్పే ప్రయత్నం చేయండి. అట్లాగే ఓన్లీ అమెరికాలో ఉండడమే ఇంకా మీ ధ్యేయం లాగానో లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లో అక్కడే ఉండాలనో ఇట్లాంటివి మాత్రం దయచేసి చెప్పకండి. ఆ నిజంగా ఇబ్బంది ఉంది అని మీ బాబు మీ పాపనో చెప్తే ఆ వెనక్కి రప్పించుకునే ప్రయత్నం చేయండి. ఇవి మాత్రమే ప్రస్తుతం అమెరికాలో జరుగుతున్నటువంటి ఈ ఇన్సిడెంట్స్ చూస్తే ఆ సొల్యూషన్ లాగా మనకైతే కనిపిస్తున్నాయి.